Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మా ఊరి చెరువు గట్టు పైనే ఉన్నాను. ఇది కొత్తగా నిర్మించారు. నీళ్లు ఈ సైడ్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇలా ప్రవహించి ఇక్కడ దాదాపు ఒక ఇరవై గ్రామాలకు పైబడి వాళ్లకు నీళ్లను సప్లై చేయడానికి ఈ యొక్క చెరువు గట్టుని కొత్తగా నిర్మించారు. ఇక్కడ చూస్తున్నారు, పూర్తిగా చెరువు కూడా ఎండిపోయింది. వర్షాకాలంలో ఇటువైపు నీళ్ల పరవళ్ళు ఎలాగుంటుందంటే చూడడానికి ఒక సముద్రం మాదిరి ఉంటుంది. దీనిని నిర్మించినందుకు ఇక్కడ ఉన్న గ్రామస్తులు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు గ్రామాలకు నీళ్లను సప్లై చేయడానికి దీన్ని కొత్తగా నిర్మించారు. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to our YouTube channel. నా వెనుక వైపు చూస్తున్నది ఇవి ఏమనుకుంటున్నారు? ఇవన్నీ దర్భ అండి. దర్భ అంటే మీకు తెలుసు కదా, దేవాలయాల్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అదేవిధంగా అమావాస్య రోజులు, అదేవిధంగా గ్రహణం పట్టే సమయంలో ఈ దర్భను తీసుకొని వెళ్ళి బియ్యంలో కానీ పప్పులో కానీ వేస్తే ఆ దోషాలు తీరిపోతుందని అంటూ ఉంటారు. ఈ దర్భ చూడండి ఎంత ఎక్కువగా ఈ పల్లెటూరులో ఉంటుంది. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.